నమస్తే, నేను Doctor Kapila, SNEHA HOMEOPATHY senior consultant. ఈ ఎపిసోడ్లో ఎలర్జీ ఇంకా కామన్ కోల్డ్ గురించి డిఫరెన్స్ తెలుసుకుందాము. ఎలర్జీ అనగా హ్యూమన్ రియాక్షన్, కొన్ని ఎలర్జెన్స్ కి స్పందించడం అనమాట. అంటే పోలెన్స్ కి, డస్ట్ కి, కుక్కల ఫర్ తో కానీ, పీజన్స్ ఫర్ తో కానీ, మస్కిటో ఫాయిల్ తో కానీ, స్ట్రాంగ్ ఓడర్స్, పర్ఫ్యూమ్స్ తో కానీ స్పందించడము. కామన్ కోల్డ్ లో వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది. సడన్ ఆన్సెట్ ఎలర్జీలో ఉంటుంది. కామన్ కోల్డ్ లో వన్ టు త్రీ డేస్ వ్యవధిలో ఉంటుంది. ఎలర్జీ త్రీ వీక్స్ నుంచి వన్ మంత్ వరకు డ్యూరేషన్ ఉంటుంది. కామన్ కోల్డ్ లో వన్ వీక్ వరకు ఉంటుంది. ఫీవర్ మనము ఎలర్జీలో చూడము, కామన్ కోల్డ్ లో ఫీవర్ ఉంటుంది. తుమ్ములు తుమ్ములు అనే కంటిన్యూస్ ఫ్రీక్వెంట్ గా ఉంటాయి ఎలర్జీలో, కామన్ కోల్డ్ లో ఒకేషనల్ గా ఉంటాయి. నేజల్ డిశ్చార్జ్ థిన్ వాటరీగా క్లియర్ గా ఎలర్జీలో ఉంటుంది. కామన్ కోల్డ్ లో థిక్ ఎలోయిష్ డిశ్చార్జ్ ఉంటుంది. కాఫ్ అనేది ఎలర్జీలో ఉండదు, కామన్ కోల్డ్ లో ఉంటుంది. ఇచింగ్ ఇచింగ్ అనేది ఎలర్జీలో ఉంటుంది, కామన్ కోల్డ్ లో ఉండదు. మరియు బాడీ పెయిన్స్ కామన్ కోల్డ్ లో అరుదుగా చూస్తాము. వైరల్ ఇన్ఫెక్షన్స్ కామన్ కోల్డ్ లో ఎక్కువగా ఉంటుంది. ఎలర్జీలో బాడీ ఏక్స్ తక్కువగా ఉంటాయి. మరియు కంటేజియస్ చూసుకున్నట్లయితే ఎలర్జీ తక్కువగా ఉంటుంది, కామన్ కోల్డ్ ఎక్కువగా కంటేజియస్ ఉంటుంది. యాంటీహిస్టమిన్ రెస్పాన్స్ ఎలర్జీలో ఉంటుంది, కామన్ కోల్డ్ లో తక్కువగా చూస్తుంటాము. ట్రీట్మెంట్ పరంగా చూసుకున్నట్లయితే మెయింటైనింగ్ కాజ్ ట్రీట్ చేసినట్లయితే ఎలర్జీ పూర్తిగా నిర్ధారించవచ్చు. అక్యూట్ ఇన్ఫెక్షన్స్ కి కాలిమ్యూర్, హెపార్ సల్ఫ్, బెలడోనా లాంటి మెడిసిన్స్ నియంత్రించవచ్చు. ధన్యవాదాలు.